ఇప్పుడు జాతకంలో శుక్రుడు దోషంగా ఉంటే ఏం ఫలితాలు కలుగుతాయి అనేది చూద్దాం. జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే ముఖ్యంగా పురుషుడి యొక్క జాతకంలో వివాహ సమస్యలు ఏర్పడతాయి. ఆలస్య వివాహాన్ని ఇస్తాడు శుక్రుడు. శుక్రుడు ప్రేమ వివాహం, భాగస్వామ్యం ఈ సంబంధాలకు కారకుడు. బలహీనంగా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? జీవిత భాగస్వామితో విభేద విభేదాలు, మనస్పర్ధలు వస్తాయి. శుక్రుడు చర్మం, కళ్ళు, శరీరం వీటిని సూచిస్తాడు. బలహీనంగా ఉన్నప్పుడు జాతకంలో వీటికి సంబంధించినటువంటి అవయవ అవయవ లోపాన్ని, వాటికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యల్ని ఎదురయ్యేలా చేస్తాడు. శుక్రుడు కళలు, సృజనాత్మకత, సౌందర్యం వీటిని సూచిస్తాడు. ఈ బలహీనంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తికి సౌందర్యం పట్ల కానీ, కళల పట్ల కానీ, ఆ సృజనాత్మకత, బాగా సరసమైనటువంటి స్వభావం ఇటువంటి కూడా లేని జీవితంగా చేస్తాడు. జీవితంలో అనేక సమస్యలను శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా కలిగిస్తాడు. జన్మజాతకంలో శుక్రుడు బలహీనమైనటువంటి స్థా స్థానాలు పుట్టిన సమయానికి ఏర్పడినప్పుడు ఇవన్నీ కూడా దూరం అవుతాయి. సహజ సంకేతాలైన ప్రేమ, ప్రశాంతత, స్వచ్ఛత, ఆనందం, వివాహం, సుఖజీవనం, శృంగార సంబంధాలు, సంపద ఇలా ప్రతిదానికి కూడా ఆటంకం ఏర్పరుస్తాడు. ఈ సృజనాత్మకత అనేది తక్కువగా ఉంటుంది, ఆధ్యాత్మికత ఎక్కువగా ఉంటుంది. పని పట్ల శ్రద్ధ తగ్గుతుంది. శుక్రుడు బలోపేతం చేయడానికి జ్యోతిష్ శాస్త్రంలో అనేక పరిహారాలు చెప్పబడ్డాయి. మీ జాతకాన్ని చూపించుకుని దానికి సంబంధించినటువంటి పరిహార క్రియలు, రెమెడీలు, జపం, పూజ, హోమం, ఈ పూజ పూజా కార్యక్రమాలు చేసుకోవడం మంచిది శుక్రుడికి. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించి కనకధారా స్తోత్రం చదువుకోవడం మంచిది. శుక్రదోషం తొలగుతుంది. శుక్రుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు, శ్లోకాలు శుక్రవారం రోజు ఉపవాసం ఉండి చేయడం మంచిది. శుక్రుడికి సంబంధించినటువంటి నెయ్యి, పెరుగు, జొన్నపిండి, బియ్యం, బట్టలు, పండ్లు, బొబ్బర్లు, వెండి ఇవి మీ స్తోమతను బట్టి, స్థితిని బట్టి లేని వారికి దానంగా ఇవ్వడం ద్వారా కూడా శుక్రదోషాలు తొలగుతాయి. శుక్రవారం నియమాలు పాటించడం ద్వారా కూడా శుక్రుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది, శుక్రదోషం తొలగుతుంది. పైన చెప్పుకున్నటువంటి మనం ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి ఆ పీడలన్నీ కూడా నివారణ అవుతాయి.